ఓం శాంతి. 11-11-81 అవ్యక్త మురళి. బిందువు యొక్క గొప్పతనం. జ్యోతిబిందు స్వరూపుడు శివబాబా నిరాకార జ్యోతిబిందు ఆత్మలతో మాట్లాడుతున్నారు. నిరాకారి శివబాబా నిరాకార ఆత్మతో మాట్లాడుతున్నారు. ఈరోజు స్నేహసాగరుడైన బాబా తన యొక్క స్నేహి పిల్లల్ని కలుసుకునేటందుకు వచ్చారు. బాబా యొక్క స్నేహంలో దూర దూరాల నుంచి పరుగు పెట్టుకుంటూ బాబాని కలుసుకునే స్థానానికి చేరుకున్నారు. బాప్దాదా ఇటువంటి స్నేహి ఆత్మలకు రిటర్న్గా స్నేహము మరియు సహయోగము సదా ఇస్తున్నారు. ఇప్పుడు కూడా ఇస్తున్నారు మరియు ఇక ముందు కూడా ఇస్తూనే ఉంటారు. అన్ని స్థానాలలోని స్నేహి ఆత్మలు ఇప్పుడు కూడా సూక్ష్మ ఫరిస్తా రూపంలో ఈ కలయిక యొక్క సభలో ఎదురుగా ఉన్నారు. బాప్దాదా డబల్ సభను చూస్తున్నారు. ఒక సభ సాకార శరీరధారులై ఈ భూమిపై కూర్చున్న వారిని చూస్తున్నారు. రెండవ సభ ఆకార శరీరధారులై వారికి ఈ భూమిపైన స్థానం అవసరం లేదు. ఎవరికి? ఆకార శరీరధారి అంటే ఫరిస్తాలకు ఈ భూమిపైన స్థానం అవసరం లేదు. భూమికి అతీతంగా లైట్ రూపంలో లైట్ ఆసనధారిగా ఉంటారు. కొంచెం స్థానంలోనే చాలామంది కనిపిస్తారు. దేహంతో కూర్చోవాలంటే స్థానాన్ని బట్టి ఎంతమంది సరిపోతారో అంతమందే పడతారు. వాళ్లతో పోలిస్తే ఫరిస్తాలు చాలా తక్కువ స్థానంలో ఎక్కువ మంది కనిపిస్తారు. ఈ రెండు సభలను చూసి బాప్దాదా సంతోషిస్తున్నారు. బాబా ఫరిస్తాలుగా మిలనం చేసుకునే వారిని, సాకార శరీరధారులుగా మిలనం చేసుకునే రెండు సభల్ని చూసి సంతోషిస్తున్నారు. మనకైతే సాకారంగా వచ్చిన వారే కనిపిస్తారు స్థూల నేత్రాలతో చూస్తే. బాబా ఆకార శరీరధారి ఫరిస్తాలను కూడా చూస్తున్నారు. ఇరువురు కూడా కలుసుకుంటున్నారు. బాప్దాదా పిల్లల యొక్క స్నేహ శక్తిని చూస్తున్నారు. స్నేహశక్తితో సెకనులో ఎంత దూరం నుండైనా సమీపంగా చేరుకుంటున్నారు. ఎంతగా స్నేహశక్తి ఉన్నతంగా ఉంటుందో అంతగా సమీపంగా చేరుకునే వేగం కూడా ఉన్నతంగా ఉంటుంది. స్నేహం ఎంత ఉంటుందో భగవంతుడు అంత దగ్గరవుతూ ఉంటారన్నమాట.
ఎంతో అమూల్య రత్నాలు ఎదురుగా వస్తున్నారు. ఒక్కొక్క రత్నం యొక్క మహిమ చాలా ఉన్నతమైనది. ఏ మహారథి యొక్క వర్ణన నేను చేయను? ఒక్కరనేంటి, అందరూ కూడా ఉన్నతమైన వారే అంటున్నారు బాబా. దీపం దగ్గరికి దీప పురుగులు వస్తున్నాయి. పిల్లలందరికీ బాప్దాదా సదా సహజయోగి భవ అనే వరదానం ఇస్తున్నారు. సదా సహజయోగి భవ అనే వరదానం ఇస్తున్నారు. బాబా చెప్తున్నారు, కేవలం ఒక బిందువునే స్మృతి చేయండి. అన్నిటికంటే సరళమైనది బిందువు. బాప్దాదా కేవలం బిందువు యొక్క లెక్క చెప్తున్నారు. స్వయము కూడా బిందు రూపంగా అవ్వండి. స్మృతి కూడా బిందువుని చేయండి. డ్రామా యొక్క ప్రతి రహస్యాన్ని తెలుసుకున్న తర్వాత లేదా ఏదైనా కర్మ చేసిన తర్వాత బిందువు పెట్టండి. ఒక బిందువులోనే మీరున్నారు, బాబా ఉన్నారు, రచన అంటే సృష్టి అంతా కూడా వచ్చేసింది. సృష్టిని బాబా ఏమంటారు? సృష్టిలో జరిగే ఈ సాకార సృష్టిలో జరిగే దాన్ని బాబా డ్రామా అంటారు కదా. ఒక్క బిందువులో మీరు ఆత్మ బిందువు, బాబా బిందువు, డ్రామా బిందువు మూడు వచ్చేసినాయి. తెలుసుకోవటం కూడా ఏం తెలుసుకోవాలి? బిందువుని తెలుసుకోవాలి. చేయటం కూడా ఏం చేయాలి? బిందువుని స్మృతి చేయాలి. ఏం చెప్తున్నారు బాబా? ఇంత క్రితం ఏం చెప్పారు? స్వయం బిందు రూపంగా అవ్వండి, బిందువుని స్మృతి చెయ్యండి అని చెప్పారు. ఇప్పుడేం చెప్తున్నారు? తెలుసుకోవటం బిందువుని తెలుసుకోండి, చేయటం బిందువుని స్మృతి చేయండి. బిందువు యొక్క గొప్పతనాన్ని తెలుసుకుంటే సహజ యోగిగా కాగలరు. ఎంత పెద్ద విస్తారమైన బిందువులో ఇమిడి ఉంటుంది. బిందు అంటే బీజం, బీజంలోనే మొత్తం వృక్షం అంతా ఇమిడి ఉంటుంది. అలాగే ఆత్మ బిందువు, దానిలోనే 84 జన్మల సంస్కారాలు కూడా నిండి ఉన్నాయి మనలో. సత్యయుగి సంస్కారాలు, త్రేతాయుగి సంస్కారాలు, ద్వాపరయుగి సంస్కారాలు, కలియుగి సంస్కారాలు అన్నీ కూడా ఆ చిన్న బిందువైన ఆత్మలో నిండి ఉన్నాయి. సంస్కారాలన్నీ కూడా నిండి ఉన్నాయి. 5000 సంవత్సరాల యొక్క డ్రామా ఇప్పుడు సంగమయుగం యొక్క అంతిమంలో సమాప్తి చేస్తున్నారు. 84 జన్మల సంస్కారాలు, 5000 సంవత్సరాల డ్రామా, ఈ రెండు కూడా బిందువులోనే ఇమిడి ఉన్నాయి కదా.
ఆత్మ యొక్క శక్తి గురించి చెప్తున్నారు బాబా. 5084 జన్మల సంస్కారాలు నింపుకోగలదు, 5000 సంవత్సరాల పాత్ర అభినయించగలదు. ఇప్పుడు డ్రామా యొక్క చక్రం పూర్తి అయిపోయింది. అంటే ఏ చక్రం అయితే పూర్తి అయిపోతుందో దానికి బిందువు పెట్టండి, ఫుల్ స్టాప్ పెట్టండి. బిందువయ్యి ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి. బిందువుతో పాటు బిందువై వెళ్ళాలి. మీ ఇల్లు కూడా బిందువుల యొక్క ఇల్లు. ఆ బిందువులోనే సంకల్పం, కర్మ, సంస్కారం అన్నీ గుప్తమై ఉన్నాయి. అనగా బిందువు పెట్టబడి ఉన్నాయి. బాబా సర్వగుణాల, సర్వజ్ఞాన, సర్వ ఖజానాల సాగరుడు. బాబా సర్వగుణ సాగరుడు, సర్వజ్ఞాన సాగరుడు, సర్వ ఖజానాల సాగరుడు. కానీ ఆ సాగరుడు కూడా ఎలా ఉన్నారు? బిందువుగా ఉన్నారు. ఆత్మ గురించి చెప్తున్నారు బాబా, పరమాత్మ గురించి చెప్తున్నారు. పరమాత్మ ఎవరు? సర్వగుణాల సాగరుడు, సర్వజ్ఞాన సాగరుడు, సర్వ ఖజానాల సాగరుడు. కానీ ఉన్నది ఎలాగా? బిందువులాగా. ఆత్మ 84 జన్మల సంస్కారాలు నింపుకుని ఉంది. 5000 సంవత్సరాలు డ్రామా చేయగలదు. కానీ ఉన్నది ఎలాగా? బిందువులాగా. కనుక బిందువు యొక్క గొప్పతనం తెలుసుకోండి అంటున్నారు బాబా. ఆత్మ బిందువులో సంస్కారం ఉంది, సంకల్పం ఉంది, కర్మ గుప్తంగా ఉన్నాయి. అలాగే పరంధామం, ఇదేమిల్లు? బిందువుల యొక్క ఇల్లు. సాకారలోకం, సాకార శరీరధారులు. సూక్ష్మలోకం, సూక్ష్మ ఫరిస్తాలు. పరంధామం ఆత్మ బిందువులు, బిందువుల యొక్క ఇల్లది. సంబంధ సంప్రదింపుల్లోకి వచ్చినప్పుడు కూడా అందరి మస్తకంలో ఏం మెరుస్తుంది? బిందువు. సర్వ కార్యకర్త ఎవరు? అన్ని పనులు చేయించేదెవరు? బిందువు. భూమి నుండి చంద్రుని వరకు చేరుకున్నది కూడా బిందువు. మీరు శాంతి శక్తితో 3 లోకాల వరకు చేరుకుంటున్నారు. ఏం చేరుకుంటుంది? బిందువే కదా. శరీరంతో పరంధామం వెళ్ళగలరా? పోనీ శరీరంతో సూక్ష్మలోకం వెళ్ళగలరా?
ఈ సూక్ష్మలోకమైన పరంధామమైన ఆత్మ వెళ్ళాలి అంటే మనసు వెళ్ళాలి, ఆత్మలో ఉన్న మనసు వెళ్తుంది. కనుక మూడు లోకాల వరకు వెళ్ళి చుట్టి వచ్చేది ఏంటి? శరీరం కాదు, బిందువు, ఆత్మ. ఇప్పుడు శరీరంతో భక్తిలో తీర్థయాత్రలు ఎన్నో చుట్టి రావచ్చు, కానీ ఇక్కడ జ్ఞానములో యోగములో ఏం చేస్తారు మీరు? శాంతి శక్తితో శాంతిగా కూర్చుని బిందువై మూడు లోకాలు తిరిగి రాగలుగుతారు. కనుక సైలెన్స్ శక్తి, సైలెన్స్ శక్తి, సైన్స్ శక్తి, సైలెన్స్ శక్తి, నిర్మాణం చేసే శక్తి. సైన్స్ ఎందుకు కావాలి? సృష్టిలో నిర్మాణం జరగటానికి. సైలెన్స్ ఎందుకు కావాలి? నిర్వాణంలోకి వెళ్ళడానికి. నిర్మాణం చేయటానికన్నా నిర్వాణంలోకి వెళ్ళటానికైనా బిందువే. అంటే బీజము ద్వారా మొత్తం వృక్షం విస్తారం పొందుతుంది, కానీ విస్తారం తర్వాత దేనిలో ఇముడుతుంది? బీజం అంటే బిందువులోనే ఇముడుతుంది. కనుక అనాది అవినాశి బిందువు. మీరు కూడా మూడు లోకాల యొక్క జ్ఞానం, మూడు కాలాల యొక్క జ్ఞానం పొందుతున్నారు. కానీ పొందేదెవరు? బిందువు. ఆది నుండి అంతిమం వరకు వెరైటీ పాత్ర అభినయించారు మీరు, అవునా? సత్యుగంలో ఒకలా ఉన్నారు, త్రేతాయుగంలో ఒకలా ఉన్నారు, ద్వాపరయుగంలో ఒకలా ఉన్నారు, కలియుగంలో ఒకలా ఉన్నారు, జ్ఞానం తెలియకముందు ఒకలా ఉన్నారు, జ్ఞానం తెలిసిన తర్వాత ఒకలా ఉన్నారు. కానీ ఇన్ని రకాల పాత్రలు అభినయించేది ఎవరు? ఆ ఒక్క బిందువే. కనుక గొప్పతనం అంతా బిందువుకే ఉంది. ఏ బిందువుకుంది? ఆత్మరూపి బిందువు, పరమాత్మరూపి బిందువు. గొప్పతనం అంతా ఆత్మకి పరమాత్మకే ఉంది. బిందువుని తెలుసుకుంటే అన్నీ తెలుసుకున్నట్టే, అన్నీ పొందినట్టే. ఏం చెప్తున్నారు బాబా? బిందు స్వరూపుడు భగవంతుడు అని మీరు తెలుసుకున్నారు, అంగీకరించారంటే మీకు అంతా తెలిసినట్టే, మీరు అన్నీ పొందినట్టే. బిందువుని తెలుసుకుంటే అన్నీ తెలుసుకున్నట్టే, బిందువుని పొందితే అన్నీ పొందినట్టే.
బిందు రూపంలో స్థితిలో ఏ సంకల్పం చేసినా, ఏ భావన పెట్టుకున్నా, ఏ మాట మాట్లాడినా, ఏ కర్మ చేసినా ఎలాగైతే బిందువు ఉన్నతమైందో అలా ఆ అన్నీ కూడా ఉన్నతంగా అవుతాయి, అంటే శ్రేష్టంగా అవుతాయి. ఆత్మస్థితిలో స్థితులై చేసిన సంకల్పం కానీ, ఆత్మస్థితిలో స్థితులై మాట్లాడిన మాట కానీ, ఆత్మస్థితిలో స్థితులై చేసిన కర్మ కానీ, ఆత్మస్థితిలో స్థితులై పెట్టుకున్న భావన కానీ అన్నీ కూడా ఉన్నతంగా శ్రేష్టంగా ఉంటాయి. ఆత్మిక శక్తి కూడా బిందువే. ఇది స్థాపనా శక్తి. వినాశనం యొక్క అణుశక్తి కూడా బిందువే. బాంబు అనేది ఓ పెద్దగా ఉంటుంది, ఇంత లావుగా ఇంత పెద్దదిగా ఏమన్నా ఉంటుందా? చిన్నదిగానే ఉంటుంది కదా. వినాశనం కూడా బిందువుతోటే అయిపోతుంది. అణుశక్తి కూడా బిందువే. స్థాపన కూడా ఆత్మిక శక్తితోటి అవుతుంది. స్థాపన అది అణుశక్తి, ఇది ఆత్మిక శక్తి. ఇది స్థాపన, అది వినాశనం. కానీ ఈ రెండింటికి ఆధారం బిందువు. వినాశనం కూడా బిందువుతోనే జరుగుతుంది. అంటే ఏంటి, అది చిన్న బాంబు అయినా కానీ పెద్ద వినాశనం జరుగుతుంది కదా. స్థాపన కూడా బిందువుతోనే జరుగుతుంది. సృష్టి చక్రం యొక్క ఆదిలో కూడా బిందువై దిగుతున్నారు, అంతిమంలో బిందువై వెళ్ళిపోతున్నారు. ఆదిలో దిగారు బిందువై, తిరిగి అంతిమంలో బిందువై వెళ్ళిపోతారు. ఆది బిందువే, అంతిమం బిందువే. కనుక ఆది అంతిమ స్వరూపం కూడా బిందువు. ఎంత సహజం! ఒక బిందువుని స్మృతి చేయటం కష్టమా? అంటే బాబాని, ఒక్క బాబాని బిందు స్వరూపంలో స్మృతి చేయటం కష్టమా? స్కూల్లో కూడా పిల్లలకి బిందువు పెట్టడం సహజం, స్కూల్ పిల్లలకు కూడా సహజమే అంటున్నారు బాబా. పెన్సిల్ పెడితే చాలు బిందువు అయిపోతుంది. ఇంత సహజం. దీనికంటే సహజమైనది ఇంకేమైనా ఉందా? భక్తిలో చాలా పెద్ద పెద్ద రూపాలను స్మృతి చేస్తారు, అవునా? బుద్ధి యొక్క భావన ద్వారా చిత్రాలు తయారు చేస్తారు. బుద్ధి యొక్క భావనతో ఆ దేవతా చిత్రాలన్నీ తయారైనవి. ఎంత పెద్ద పెద్ద రూపాలను ఇచ్చారు. ఇక్కడైతే జ్ఞానము ద్వారా మీరు ఎదురుగా ఏం పెట్టుకుంటున్నారు? బిందువు పెట్టుకుంటున్నారు కదా. మీరు కూడా మళ్ళీ రూపాలు పెట్టుకుంటున్నారా?
ఎదురుగా బిందువును పెట్టుకుంటున్నారా? ఆ బిందువు యొక్క స్మృతి ద్వారా స్వయము సిద్ధి స్వరూపంగా అవుతున్నారు. మరి ఏది సహజం? మీ బుద్ధిలో బిందువుని పెట్టుకోవటం సహజమా లేదా ఆకారాన్ని పెట్టుకోవటం సహజమా? అంటే మీకు బిందువు మీద ఏకాగ్రం చేయటం సహజం అనిపిస్తుందా, లేకపోతే మీకు కూడా ఆకారాలు కావాలనిపిస్తున్నాయా? నిగ్రహం కోసం విగ్రహం కావాలని అంటారు కదా, అలాగా మీ బుద్ధిని బిందువు పైన ఏకాగ్రం చేయగలుగుతున్నారా, లేకపోతే ఏమన్నా ఆకారాలు కావాలా? అందువలన సహజయోగిగా అవ్వండి. బిందువుని తెలుసుకుంటే సదా సహజం. ఏది సహజం? యోగం సహజం. యోగం అంటే ఏం లేదు, సహజంగా బిందువుగా అయి బిందువైన బాబాని జ్ఞాపకం చేయటం, దాన్ని సహజ యోగం అంటారు. దాన్ని ఎక్కువగా యోగం అంటే ఇది, యోగం అంటే అది అన్నట్టుగా దాన్ని సమస్యాత్మకంగా చేసేసుకోకండి. రకరకాలు విని, రకరకాలు తెలుసుకుని రకరకాల యోగాలు చేసేయకండి. సహజ యోగి మీరు ఆత్మ బిందువు, పరమాత్మ బిందువు. పరమాత్మ బిందువు నుండి ఆత్మ బిందువుకు ఒక శక్తి ప్రవాహం వలె ప్రవహిస్తుంది. ఇదే బిందు రూప స్థితి. ఈ స్థితిలో స్థితులై చేసిన భావన కానీ, ఈ స్థితిలో స్థితులై చేసిన సంకల్పం కానీ, ఈ స్థితిలో స్థితులై మాట్లాడిన మాట కానీ, ఈ స్థితిలో స్థితులై చేసిన కర్మ కానీ చాలా శ్రేష్టంగా ఉంటుంది అంటున్నారు బాబా. అంటే చాలా గొప్ప స్థితి అన్నమాట ఇది, బిందు రూప స్థితి. ఒక్క బిందువునే మీరు స్మృతి చేయగలుగుతున్నారా, లేకపోతే మీకు ఆకారాలు ఏమైనా కావాల్సి వస్తున్నాయా అంటున్నారు బాబా. స్నేహానికి బదులుగా సహజ సాధన ద్వారా సహజ యోగిగా అవ్వండి. బాబాపై స్నేహం ఉంటే సహజ యోగిగా అవ్వండి. చెప్పారు కదా సహజ యోగం అంటే ఏంటో, బిందువుగా అవ్వటం, బిందువుని స్మృతి చేయటం. అందరూ సహజయోగి అయ్యారు కదా, విస్తారంలోకి వెళ్తున్నారు, అందువలన కష్టంలోకి వెళ్ళిపోతున్నారు. చాలామందికి యోగము ఎందుకు కష్టమైపోతుందంటే విస్తారంగా తెలుసుకుంటున్నారు. యోగం అంటే ఇలా చేయాలి, యోగం అంటే అలా చేయాలి, ఎన్నో వింటున్నారు, ఎన్నో రకాలు చేస్తున్నారు. అప్పుడు ఇంత సహజంగా బిందువుని జ్ఞాపకం చేయండి అని పరమాత్మ చెప్తుంటే విస్తారంలోకి వెళ్ళిపోయి యోగం అనే సబ్జెక్టుని చాలా కష్టంలోకి చేసేసుకుంటున్నారు. అంతేకాదు, విస్తారంలోకి వెళ్ళటం ద్వారా చాలా ప్రశ్నార్థకాలు వస్తాయి. ఏదైనా ఎక్కువ తెలుసుకుంటే ఎక్కువ ప్రశ్నలు వచ్చేస్తూ ఉంటాయి.
అవునా? ప్రశ్నలు. అలాగే యోగం గురించి కూడా ఎక్కువ విస్తారం చేసుకోవటంతో ప్రశ్నలు వస్తున్నాయి. ఒకటి, ఎక్కువ తెలుసుకోవటం వలన మనం యోగం చేయలేం అన్నట్టు కష్టంలోకి వెళ్ళిపోతుంది. ఇంకోటి, ఎక్కువ తెలుసుకోవటం వలన ప్రశ్నార్థకాలు కూడా వచ్చేస్తున్నాయి. ప్రశ్నార్థకం ఎప్పుడూ వంకరగా ఉంటుంది. అలాగే ఎందుకు, ఏమిటి, ఏమిటి అనే వంకర మార్గంలోకి వెళ్ళిపోతున్నారు. ప్రశ్నార్థకం ఎప్పుడు వంకరగా ఉంటుంది. చూడండి, కొంతమంది కొన్ని ప్రశ్నలు వేస్తారు. ఆ ప్రశ్నలు సవ్యంగా ఉండవు, వంకరగా ప్రశ్నలు వేస్తూ ఉంటారు. చూసారా? అసలు ప్రశ్నార్థకమే వంకర అంటే వీళ్ళు అడిగేది ఇంకా వంకరగా అడుగుతూ ఉంటారు. దానివలన ఏమవుతుంది? ఆ వంకర మార్గంలోకి వెళ్ళిపోతారంటున్నారు బాబా. వంకలు పెట్టడం, వంకరగా మాట్లాడటం, ఇవన్నీ కూడా వంకర మార్గంలోకి వెళ్ళటం అన్నమాట. చాలా సహజం. ఎన్ని రకాలేమో అనుకోకర్లేదు మీరు. ఇన్ని సంకల్పాలు, ఇలా అనుకోవాలి, అలా అనుకోవాలి, అలా అనుకోవాలి, ఇలా అనుకోవాలి, ఏమొద్దు. సహజ యోగిగా అవ్వండి అని వరదానం ఇస్తున్నారు. మీరు స్నేహముతో బిందువైన బాబాని జ్ఞాపకం చేయటమే సహజ యోగం, ఇంకంతకంటే ఏమీ లేదని బాబా ఈ మురళిలో బిందువు యొక్క గొప్పతనం చెప్తున్నారు. బిందువయ్యి విస్తారంలోకి వెళ్ళండి, అప్పుడు సారం లభిస్తుంది. అంటే మీరు ఆత్మస్థితిలో ఉంటూ అప్పుడు ఏదైనా విషయం కానీ జ్ఞాన విషయమైనా సరే బిందువుగా అయ్యి అప్పుడు విస్తారంలోకి వెళ్తే సారం లభిస్తుంది. బిందువు మర్చిపోయి విస్తారంలోకి వెళ్ళారనుకోండి, అడవిలోకి వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళిపోవటం అంటే ఏంటి? అడవిలో అసలు దారి తెలుస్తుందా? మార్గం ఉంటుందా అడవిలో? అలాగే మీకు ఏమీ మార్గం అసలు దారి తెలియని వాళ్ళు అయిపోతారు. ఎక్కువగా విస్తారంగా యోగం గురించి కానీ జ్ఞాన విషయాలు కానీ బిందువు స్థితిలో స్థితులు కాకుండా ఎక్కువగా మాట్లాడేసుకోండి, లేకపోతే ఎక్కువ మంది చెప్పింది వినండి, ఎక్కువ ఎక్కువ చేయండి, ఏదైనా సరే ఎక్కువ తెలుసుకోండి. ఏమైపోతుంది? ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెప్పేటప్పటికి అడవిలోకి వెళ్ళిపోతున్నారు. దీంట్లో బిందువుని మర్చిపోయారు, అసలు బాబాని మర్చిపోయారు, విస్తారంలోకి వెళ్ళిపోతున్నారు. బిందువయ్యి విస్తారంలోకి వెళ్ళండి, అప్పుడు సారం లభిస్తుంది. అంటే బాబాని స్మృతి చేసుకుంటూ మీరు బిందు రూపస్థితిని అభ్యాసం చేసుకుంటూ జ్ఞానం యొక్క మననంలోకి వెళ్తే మీకు శక్తి లభిస్తుంది. అది మానేసి బిందువుని మర్చిపోయి విస్తారంలోకి వెళ్ళిపోతే అడవిలోకి వెళ్ళిపోతున్నారు. ఇందాకేమన్నారు బాబా? ఎక్కువగా విస్తారంలోకి వెళ్తే ప్రశ్నార్థకాలు ఉంటాయి. ప్రశ్నార్థకం వంకరంగా ఉంటుంది. అలాగే ప్రశ్నార్థకాలతోటి వంకర మార్గంలోకి వెళ్ళిపోతారు.
వక్ర మార్గంలోకి వెళ్ళిపోతారనమాట. మార్గం మారిపోతారు. అక్కడ ఏమైపోతారు? ప్రశ్నార్థకాలతోటి మార్గం మారిపోతుంది. ఇక్కడ ఏమైపోతుంది? కన్ఫ్యూజ్ అయిపోతారు, అయోమయం అయిపోతారు. అడవిలో దారి తెలియక అయోమయం అయిపోతారు. అలాగా విస్తారంలోకి వెళ్ళారంటే అయోమయం అయిపోతారు. ఎలాంటి విస్తారం? బిందువుని మర్చిపోయి విస్తారంలోకి వెళ్తే అక్కడ సారమేమీ ఉండదు. బిందు రూపంలో ఇలాంటి అయోమయ స్థితి అనేది ఉంటుంది కదా జ్ఞానంలో. చాలామంది ఎక్కువగా తెలుసుకుని అయోమయం అయిపోతుంటారు, అయోమయం చేసేస్తున్నారు కూడా. అది ఇతరులకి పంచి మళ్ళీ ఆ ప్రసాదాన్ని ఎక్కువ మందిది వినేసి ఎన్నో రకాలుగా చేసేసి మొత్తానికి ఏమీ చేయని వాళ్ళు అయి కూర్చుంటున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, శ్రీమతం దాటి మన్మతంలోకి వెళ్ళినప్పుడు సమయం వ్యర్థమవుతుంది, శక్తులు వ్యర్థమవుతాయి. తిరిగి మళ్ళీ శ్రీమతం అనే దారిలోకి వచ్చి తీరాల్సిందే. మార్గం ఒకటే ఉంది ఇక్కడ. దీనికి మధ్యలో నిమిత్తాత్మలు ఇలాంటి మార్గంలోకి వెళ్ళకండి అని చెప్పి చెప్తారు. ఎందుకు చెప్తారు? మీ సమయాన్ని, మీ శక్తుల్ని వ్యర్థం కానివ్వకుండా ఉంచడానికి. మీరు ఈ మార్గంలో బోర్డులు చూసి కూడా ఆ మార్గంలో వెళ్ళిపోయినట్టు, మీరు ఇతరులు చెప్పినా కానీ, నిమిత్తంగా ఎవరో ఒకరు మీకు చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ విస్తారంలోకి వెళ్ళారనుకోండి, పరిస్థితి ఏంటో బాబా వివరిస్తున్నారు. ఏమీ లేదు పరిస్థితి. ఒకటి వంకర మార్గంలోకి వెళ్తారు, ఇంకొకటి అడవిలో చిక్కుకుంటారు. అడవిలో చిక్కుకోవటం అంటే ఇంకా మీకు దారి తెలియదు, అంటే ఇంకా అసలు శ్రీమతం ఏంటో మీకు అర్థం కాదు. ఇంకా అలాంటి పరిస్థితి నెలకొంటుంది. కనుక అనవసరమైనటువంటి విస్తారంలోకి వెళ్ళి సహజంగా ఉన్నటువంటి యోగాన్ని కానీ ఈ సహజ జ్ఞానాన్ని కానీ కష్టంగా చేసుకోకండి, ఇతరులకి కష్టం చెయ్యకండి. పరమాత్మ చెప్పింది మీరు వినండి, మీరు ఇంకొకళ్ళకి కూడా పరమాత్మ చెప్పింది మాత్రమే చెప్పండి చాలు. ఒకవేళ ఎవరైనా మీకు ఇతర విషయాలు చెప్తున్నా కూడా మీరు ఒకే మార్గంలో ఉండండి. బాబా చెప్తున్నారు, అడవిలోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతారు, అక్కడ సారం ఏమి ఉండదు. బిందు రూపంలో స్థితులై ఉండేవారు సారయుక్తంగా, యోగయుక్తంగా, యుక్తియుక్త స్వరూపాన్ని అనుభవం చేసుకుంటారు. వారి యొక్క స్మృతి, మాట, కర్మ అన్నీ సమర్థంగా ఉంటాయి. బిందువు అవ్వకుండా విస్తారంలోకి వెళ్ళేవారు ఎందుకు, ఏమిటి అనే వ్యర్థమాల కర్మలో సమయాన్ని, శక్తుల్ని కూడా వ్యర్థంగా పోగొట్టుకుంటారు. ఇప్పుడు మనం చెప్పుకున్నదే.
వచ్చింది చూసారా? సమయము వేస్ట్, శక్తులు వేస్ట్. అందుకని చెప్తారు. కానీ వాళ్ళు చెప్పేదేంటి, వాళ్ళు చెప్తే నేను వినేదేంటి, నాకే తెలుసు అని ఒక చిన్న భ్రమలో వెళ్ళిపోతూ ఉన్నారు. నాకు తెలిసిందే సత్యము అనుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. ఆ భ్రమలన్నీ వేడి పరమాత్మ శరణలోకి రావాల్సిన సమయము వస్తుంది, కానీ ఈలోపు టైం వేస్ట్ అయిపోద్ది. అడవి నుండి ఎప్పుడు బయటపడాలి, అడవిలో చిక్కుకోకూడదు ఎప్పుడు కూడా. కనుక బాబా చెప్తున్నారు, మీరు సదా ఒకటే గుర్తుంచుకోండి, బిందువు, బిందువుని స్మృతి చేయండి. సహజమే కదా, భాష తెలిసినా తెలియకపోయినా బిందువుని స్మృతి చేయండి. మిగతా మాటలు తెలుసుకోకపోయినా బిందువు తెలుసు కదా అంటున్నారు బాబా. మీకు ఏదన్నా అర్థం కాకపోయినా జ్ఞానంలో భాష తెలియక మురళి అంతా అర్థం కాకపోయినా బిందువుగా ఈ బిందువుని జ్ఞాపకం చేయండి అనే ఒక్కటి పట్టుకోండి. బిందువు యొక్క మాటే అద్భుతం. బిందువుగా అయ్యి ఆజ్ఞిస్తే అన్నీ తయారైపోతాయి. సంకల్పం అనే చప్పట్లు మోగించగానే అన్నీ తయారైపోతాయి. మీరు బిందు రూపస్థితిని తయారు చేసుకుంటే అన్నీ వాటంతటవే తయారైపోతాయి. సంకల్పమే చప్పట్లు. చప్పట్లు కొట్టి ఎవరక్కడ అనగానే అన్నీ హాజరైపోయినట్టు చెప్తారు కదా రాజులకి. ఆ విధంగా మీరు బిందువుగా అయ్యి సంకల్పం అనే ఆజ్ఞ చేస్తే అన్నీ అవే తయారైపోతాయి అని బాబా చెప్తున్నారు. అంటే స్థితి ద్వారా ఏదైనా సరే ఒక స్థితిని పెంచుకుంటే పరిస్థితి చక్కబడిపోతుంది. స్థితి బాగుంటే ఏదైనా కార్యక్రమం కూడా మీరు సహజంగా చేయగలుగుతారు. బిందురూప స్థితి యొక్క చప్పట్లు ప్రకృతి కూడా వింటుంది. అంటే బిందురూప స్థితిలో స్థితులై ఎవరైనా ఒక ఆజ్ఞ ఇస్తే ప్రకృతి కూడా పాటిస్తుంది అంటున్నారు బాబా. సంకల్పం అనే ఆజ్ఞ అంటే బిందురూప స్థితిలో స్థితులైన వారి సంకల్పం ప్రకృతి కూడా వింటుంది, ప్రకృతి కూడా పాటిస్తుంది. సర్వ కర్మేంద్రియాలు వింటాయి, సర్వ సహయోగులు కూడా వింటారు. బిందువయ్యి చప్పట్లు మ్రోగించటం వస్తుందా అంటే ఆజ్ఞ ఇవ్వటం వస్తుందా? బాబా చెప్తున్నారు, మీరు బిందురూప స్థితిలో స్థితులైతే ప్రకృతి మీ మాట వింటుంది, అంటే మీ సంకల్పం నెరవేరుస్తుంది. సర్వ కర్మేంద్రియాలు కూడా మీ మాట వింటాయి, సర్వ సహయోగులు సేవా సహయోగులు కూడా వింటారు. కనుక బిందువై ఆజ్ఞ ఇవ్వటం రావాలి. కాబట్టి ఎక్కువగా బిందురూప స్థితి గురించి చెప్పారు బాబా. బిందువునే స్మృతి చేయమని చెప్పారు. ఎక్కువగా విస్తారంలోకి వెళ్ళొద్దని చెప్పారు. యోగం సహజంగా ఉండాలని చెప్పారు. ఆ బిందురూప స్థితి వలన ఎంత లాభం ఉంటుందో కూడా చెప్పారు.
బిందువు ఎంత గొప్పదో చెప్తూ బిందు రూప స్థితి వలనే మీరు అనుకున్నవన్నీ కూడా మీరు చెప్పినట్టుగా ప్రకృతి, వ్యక్తులు అంటే సహయోగులు, కర్మేంద్రియాలు కూడా మీ మాట వింటాయి. బిందు రూప స్థితిలో స్థితులు అవ్వండి అని చెప్పారు బాబా. అంతేకాదు ఇంకొక విషయం ఏంటంటే బిందు రూప స్థితిలో స్థితులై చేసిన సంకల్పం కానీ, భావన కానీ, మాట కానీ, కర్మ కానీ అది చాలా శ్రేష్టంగా ఉంటుంది. అందువలన ఈ సహజ యోగాన్ని ఒక నిమిషం అనుభవం చేసుకోండి. బిందురూపి ఆత్మనైన నాకు బిందురూపి బాబా నుండి ఒక దివ్యశక్తి ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంది. బిందురూపి ఆత్మనైన నాకు బిందురూపి బాబా నుండి ఒక దివ్యశక్తి ప్రవాహం వలె ప్రవహిస్తూ ఉంది. ఓం శాంతి.